నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం గామిని వగ్గలోని యోధజీవ సుత్త గురించి చెప్పుకుందాం. గామిని అంటే ఊరి పెద్ద అని అర్థం. కొంతమంది గృహస్థులు, ఊరి పెద్దలు భగవాను నుంచి కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఈరోజు యోధజీవుడు, యోధజీవ అంటే యుద్ధంలో పోరాడేవాడిని యోధజీవుడు అంటారు. అంటే సైనికుడు కానీ లేకపోతే ఇంకెవరైనా. అప్పుడు యోధజీవ గామిని భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ యోధజీవ గామిని భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, మా యోధుల ఆచార్య అంటే ఆచార్య పరంపరలో ఉండే పెద్దలు ఇలా చెప్తారు. ఏంటంటే, యోధుడు యుద్ధంలో పట్టుదలతో పోరాడతారు. అతడు పట్టుదలతో అలా పోరాడుతూ ఉండగా ఇతరులు అతన్ని చంపుతారు, అంతం చేస్తారు. అతడు శరీరం భిన్నమై చనిపోయినప్పుడు పరాజిత దేవతల మధ్య పుడతాడు అని చెప్పారు అని నేను విన్నాను అని ఆ యోధ జీవగామిని చెప్తాడు. దీని గురించి భగవానులు ఏమంటారు అని ప్రశ్న అడుగుతాడు. వద్దు గామిని, అది అలా ఉండని, దాని గురించి నన్ను అడగొద్దు అని చెప్తాడు. అంటే నిన్న కూడా చెప్పుకున్నాం కదా, భగవానుడు కొన్ని సమాధానాలు చెప్పడం వల్ల వాళ్ళు బాధపడచ్చు అని అనుకున్నప్పుడు దాని గురించి సమాధానం చెప్పడు. అదేవిధంగా రెండోసారి కూడా మళ్ళీ అడుగుతాడు భగవానుడితోటి, బంతే, మా యోధుల ఆచార్య పరంపరలో ఉండే పెద్దలు యోధుడు యుద్ధంలో పోరాడుతూ అంటే పట్టుదలతో పోరాడుతాడు. అతడు పట్టుదలతో అలా పోరాడుతూ ఉండగా ఇతరులు అతన్ని చంపుతారు, అంతం చేస్తారు. అతడు శరీరం భిన్నమై చనిపోయినప్పుడు పరాజిత దేవతల మధ్య పుడతాడు అని చెప్పారు అని విన్నాను. భగవానులు ఏమంటారు అంటే మళ్ళీ భగవానుడు ఇదే చెప్తాడు, వద్దు గామిని, అది అలా ఉండని, దాని గురించి నన్ను అడగొద్దు అంటే మళ్ళీ మూడోసారి కూడా అలాగే అడుగుతాడు. అయితే ఇంకా చివరికి భగవానుడు చెప్తాడు, దాని గురించి నేను చెప్పాలనుకోలేదు కానీ ఇప్పుడు చెప్తాను విను అని చెప్తాడు. గామిని, యుద్ధంలో పట్టుదలతో పోరాడే యోధుని చిత్తం ముందే ఈ ప్రాణులను చంపబడుదురుగాక, అంతం చేయబడుదురుగాక, నశింపు చేయబడుదురుగాక అనే ఆలోచనలతో దిగజారి దారి తప్పి ఉంటుంది. అతడు పట్టుదలతో పోరాడతాడు. అలా పట్టుదలతో పోరాడుతున్న అతన్ని ఇతరులు చంపుతారు. అతడు శరీరం భిన్నమై చనిపోయినప్పుడు పరాజిత అనే పేరుగల నరకంలో పుడతాడు. గామిని, యోధుడు యుద్ధంలో పట్టుదలతో పోరాడతాడు. అతడు పట్టుదలతో అలా పోరాడుతూ ఉండగా ఇతరులు అతన్ని చంపుతారు, అంతం చేస్తారు. అతడు శరీరం భిన్నమై చనిపోయినప్పుడు పరాజిత దేవతల మధ్య పుడతాడు అనేది మిథ్యా దృష్టి. మిథ్యా దృష్టి కలవానికి నరకం లేదా జంతు జన్మ ఈ రెండు గతుల్లో ఏదో ఒకటి కలుగుతుంది అంటాను. అంటే యుద్ధంలోకి వెళ్ళిన వ్యక్తి ఇంకొకరిని చంపాలి అనే ఉద్దేశం అతని లోపల ఉంటుంది. అంటే మిగతా ప్రాణులు చావాలి అనే ఉద్దేశం, చంపుతురుగాక అనే ఉద్దేశంతో ఆ యుద్ధంలోకి వెళ్తాడు. అయితే పట్టుదలతోటి యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు అతన్ని ఎవరో చంపుతారు. సో అటువంటి చంపబడిన వ్యక్తి ఇలా ఆచార్యులు ఇలా చెప్పారు, నువ్వు గనక యుద్ధంలో గనక పట్టుదలతో కృషి చేసి అక్కడ గనక మరణించినట్టయితే గనక నీకు స్వర్గ ప్రాప్తి లభిస్తుంది అని. కానీ భగవానుడు ఏమంటాడంటే, ఆల్రెడీ నీ ఉద్దేశం ద్వేషంతో కూడింది, అంటే ఇంకొకరిని చంపాలి అని అక్కడికి ఆ యుద్ధంలోకి వెళ్ళావు. ఆల్రెడీ ఆ ఆలోచనలతోటి దిగజారి దారి తప్పి ఉంది నీ మనస్సు. అందుచేత అటువంటి ఉద్దేశంతో ఉన్నవాడు అక్కడ గనక చనిపోయినట్లయితే గనక అతడు తప్పకుండా నరకలోకంలోనే జన్మను పొందుతాడు. ఇంకా ఇటువంటి ఉద్దేశాలను కలిగి ఉండటం అన్నది మిథ్యా దృష్టి. అంటే పోరాడుతూ ఉండగా అతడు చనిపోతే ఈ స్వర్గలోకంలో అంటే పరాజిత అనే స్వర్గంలో పుడతాడు అన్నది మిథ్యా దృష్టి. అటువంటి మిథ్యా దృష్టి కలవాళ్ళు కేవలం నరకంలోనో లేకపోతే జంతు జన్మలోనే జన్మను పొందుతారు అని చెప్తాడు. అలా చెప్పగా ఆ యోధ జీవగామిని ఏడ్చాడు, కన్నీరు కార్చాడు. అందుకే గామిని, నేను వద్దు గామిని, అది అలా ఉండని, దాని గురించి నన్ను అడగొద్దు అన్నాను. అప్పుడు అతడు ఇలా అంటాడు, బంతే, భగవానుడు నాతో అలా అన్నందుకు ఏడవటం లేదు. మా యోధుల ఆచార్యుల్లో ఉండే పెద్దలు, యోధుడు యుద్ధంలో పట్టుదలతో పోరాడతాడు. అతడు పట్టుదలతో అలా పోరాడుతూ ఉండగా ఇతరులు అతన్ని చంపుతారు, అంతం చేస్తారు. అతడు శరీరం భిన్నమై చనిపోయినప్పుడు పరాజిత దేవతల మధ్య పుడతాడు అని చెప్పడం వలన నేను ఎంతో కాలం వంచించబడ్డాను, మోసపోయాను. సో సుందరం బంతే అద్భుతంగా నాకు ధమ్మాన్ని చెప్పారు. సో చీకటిలో నూనె దీపం పెట్టినట్లుగా, దారి కలవాడికి దారి చూపినట్లుగా నాకు ధమ్మాన్ని చక్కగా బోధించారు అని నేటి నుండి నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను శరణు పొందిన ఉపాసకునిగా గుర్తుంచుకోండి అని అతడు చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే ఆ యుద్ధంలో పాల్గొనేటువంటి హత్తరోహకుడు అంటారు. అంటే ఏనుగు మీద యుద్ధం చేస్తారు కదా, అలాగే అశ్వరోహకుడు అంటారు, అంటే గుర్రం మీద యుద్ధం చేసేవాళ్ళు. సో వీళ్ళు కూడా వచ్చి భగవానుణ్ణి అటువంటి ప్రశ్నలే వేస్తారు. భగవానుడు అప్పుడు వాళ్ళకి కూడా ఇటువంటి సమాధానమే చెప్తాడు. ఇంకొక సుత్తా గురించి చెప్పుకుందాం. ఇదేంటంటే కొంతమంది ఇలా అనుకుంటారు, కొన్ని కర్మకాండాలు చేయడం వలన పుణ్యం కలుగుతుంది, స్వర్గప్రాప్తి కలుగుతుంది అని. కానీ భగవానుడు క్లియర్గా చెప్తాడు, కర్మల చేతమే పుణ్యము పాపము కానీ ప్రార్థనల చేత కాదు అని చెప్తాడు. ఒక సమయంలో భగవానుడు నలందలోని పవారికుని మామిడి తోటలో ఉంటున్నాడు. అప్పుడు అసిబంధక పుత్రగామిని భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న అసిబంధక పుత్రగామిని భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, పడమటి ప్రాంతాలకు చెందిన బ్రాహ్మణులు కమండలాలను పట్టుకొని నీటి మొక్కలను ధరించి నీటిలో మునిగి వచ్చి అగ్ని పరిచర్య చేసి చనిపోయిన లేదా కాలం చేసిన వారు పైకి స్వర్గానికి పోవడానికి త్రోవ చూపిస్తారని అంటారు. కానీ భగవానుడు అర్హంతుడు, సమ్యక సంబుద్ధుడు, లోకంలో శరీరం భిన్నమై చనిపోయిన వారందరినీ సుగతిలో స్వర్గంలో చేర్చడానికి సమర్థులా అని భగవానుణ్ణి అడుగుతాడు. అంటే ఈ అగ్ని పరిచర్య చేసి ఆ బ్రాహ్మణులు ఇలా చెప్తారు, మీ బంధువులు ఎవరైతే ఉన్నారో ఇది ఈ కర్మకాండ చేయటం వలన, ఈ పూజ చేయటం వలన వారిని మేము స్వర్గలోకాలకు పంపిస్తాము అని చెప్తారు. మరి భగవానుడు అటువంటిది ఏదైనా చేస్తారా? అటువంటివి చేయడానికి అంటే స్వర్గంలో చేర్చడానికి సమర్థులా అని భగవానుణ్ణి అడుగుతాడు. అయితే గామిని, నిన్నే అడుగుతాను, నీవు చెప్పగలిగినంత వరకు సమాధానం చెప్పు అని భగవానుడు అంటాడు. భగవానుడు కొన్నిసార్లు కొంతమందికి ప్రతి ప్రశ్న వేస్తూ వారి దగ్గర నుంచే ధమ్మానికి సంబంధించిన సమాధానాన్ని పొందేలాగా చేస్తాడు. కొన్నిసార్లు డైరెక్ట్గా ధమ్మాన్ని బోధిస్తాడు, కొన్నిసార్లు ఏంటంటే ప్రాక్టికల్గా చూపిస్తాడు కూడా. అంటే ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది చేయడం వలన నిజంగా పుణ్యము, ఏది చేయడం వల్ల నిజంగా పాపము అని. అయితే ఇతనికి ప్రతి ప్రశ్నలు వేస్తున్నాడు భగవానుడు. ఇలా అడుగుతాడు, గామిని, నీవేమనుకుంటావు? ఇక్కడ ఒకడు ప్రాణుల్ని చంపేవాడు, ఇవ్వని దాన్ని తీసుకునేవాడు, వ్యభిచరించేవాడు, అబద్ధాలు మాట్లాడేవాడు, చాడీలు చెప్పేవాడు, కఠినంగా మాట్లాడేవాడు, వదరబోతు, ఇంకా లోభి చిత్తుడు, ద్రోహ చిత్తుడు, మిథ్యా దృష్టి కలవానిగా ఉంటాడు. మహాజనం అతని చుట్టూ చేరి అతనికి ప్రదక్షిణం చేస్తూ అతన్ని పొగుడుతూ అతడు శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత సుగతిలో స్వర్గంలో జన్మించుగాక అని చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉంటారు. గామిని, నీవేమనుకుంటావు? అలా జనం ప్రదక్షిణ చేస్తూ పొగుడుతూ చేతులు జోడించి ప్రార్థించటం వలన ఆ ప్రాణులను చంపేవాడు, ఇతరుల సొమ్మును తీసుకునేవాడు, అంటే ఇవ్వని దాన్ని తీసుకునేవాడు, దొంగతనం చేసేవాడు, వ్యభిచారం చేసేవాడు, అబద్ధాలు మాట్లాడేవాడు, చాడీలు చెప్పేవాడు, కఠినంగా మాట్లాడేవాడు, వదరపోతు, లోభి, ద్రోహచిత్తుడు, మిథ్యా దృష్టి కలవాడు శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత సుగతిలో స్వర్గంలో పుడతాడా అని ప్రశ్న ఆ గామినిని అడుగుతాడు. అంటే అసిబంధకపుత్త గామిని. లేదు బంతే అని సమాధానం చెప్తాడు. గామిని, ఒకడు చాలా పెద్ద రాయిని లోతైన నీటి కొలనులో వేశాడనుకో, అక్కడ చాలామంది గుంపుగా చేరి ప్రదక్షిణ చేస్తూ పొగుడుతూ చేతులు జోడించి ప్రార్థిస్తూ, శ్రీమాన్ పెద్దరాయి గారు పైకి రండి, శ్రీమాన్ పెద్దరాయి గారు లేవండి, శ్రీమాన్ పెద్దరాయి గారు నేలపైకి రండి అంటారు. అంటే ఇలా అంటూ ఉంటారు. నీవేమంటావు గామిని? వారు అలా గుంపుగా చేరి ప్రదక్షిణలు చేస్తూ పొగుడుతూ చేతులు జోడించి ప్రార్థిస్తూ, శ్రీమాన్ పెద్దరాయి గారు పైకి రండి, శ్రీమాన్ పెద్దరాయి గారు లేవండి, శ్రీమాన్ పెద్దరాయి గారు నేలపైకి రండి అంటే అది పైకి వస్తుందా? రాదు బంతే అని గామిని సమాధానం చెప్తాడు. అదేవిధంగా గామిని, ప్రాణులను చంపేవాడు, ఇవ్వని దాన్ని తీసుకునేవాడు, వ్యభిచరించేవాడు, అబద్ధాలు చెప్పేవాడు, ఇంకా చాడీలు చెప్పేవాడు, కఠినంగా మాట్లాడేవాడు, వదరుబోతు, లోభి, ద్రోహచిత్తుడు, మిథ్యాదృష్టి కలవాడు అయినా అతడు శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత సుగతిలో స్వర్గంలో పుట్టుగాక అంటూ జనం అతనికి ప్రదక్షిణం చేస్తూ పొగుడుతూ ప్రార్థించిన అతడు దుర్గతిలో నరకంలోనే పుడతాడు. ఇంకా గామిని, నీవేమనుకుంటావు? ఇక్కడ ఒకడు ప్రాణులను చంపడాన్ని విరమించుకున్నవాడు, ఇవ్వని దాన్ని తీసుకోవడాన్ని విరమించుకున్నవాడు, వ్యభిచరించడాన్ని మానుకున్నవాడు, అబద్ధాలు చెప్పడాన్ని మానుకునేవాడు, ఇంకా చాడీలు చెప్పడాన్ని మానుకున్నవాడు, కఠినంగా మాట్లాడడాన్ని మానుకున్నవాడు, వదరబోతుతనాన్ని, లోభత్వాన్ని, ద్రోహచింతనను మానుకున్నవాడు సమ్యక్ దృష్టి కలవానిగా ఉంటాడు. మహాజనం అతని చుట్టూ చేరి అతనికి ప్రదక్షిణ చేస్తూ అతన్ని పొగుడుతూ అతడు శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత సుగతిలో నరకంలో దుర్గతిలో నరకంలో జన్మించుగాక అని చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉంటారు. గామిని, నీవేమనుకుంటావు? అలా జనం ప్రదక్షిణం చేస్తూ పొగుడుతూ ప్రార్థించడం వలన అతడు శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత దుర్గతిలో నరకంలో పుడతాడా అని అడుగుతాడు. లేదు బంతే అని ఆ గామిని సమాధానం చెప్తాడు. అయితే గామిని, ఒకడు నేతి కుండనో లేకపోతే నూనె కుండనో లోతైన నీటి కొనలను ముంచి పగలగొడతాడు అనుకో. అప్పుడు కుండ పెంకులు నీటిలో మునిగిపోతాయి. నెయ్యి లేదా నూనె నీటిపై తేలుతుంది. అక్కడ మహాజనం చేరి, శ్రీమాన్ నెయ్యి నూనె గారు మునిగిపోండి, శ్రీమాను నెయ్యి నూనె గారు అడుక్కిపోండి అంటూ ప్రదక్షిణం చేస్తూ దానిని పొగుడుతూ చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉంటే ఆ నెయ్యి లేదా నూనె వారు ప్రదక్షిణ చేస్తూ పొగుడుతూ చేతులు జోడించి ప్రార్థిస్తున్నారని మునిగిపోతాయా, అడుగుకి చేరుకుంటాయా? చేరవు బంతే అని సమాధానం చెప్తాడు. అదేవిధంగా గామిని, ఒకడు ఇక్కడ ప్రాణులు చంపడాన్ని విరమించుకున్నవాడు, ఇవ్వని దాన్ని తీసుకోవడాన్ని విరమించుకున్నవాడు, వ్యభిచరించడాన్ని మానుకున్నవాడు, అబద్ధాలు చెప్పడాన్ని మానుకున్నవాడు, ఇంకా చాడీలు చెప్పడాన్ని మానుకున్నవాడు, కఠినంగా మాట్లాడడాన్ని మానుకున్నవాడు, వదరుపోతుతనాన్ని, లోపత్వాన్ని, ద్రోహ చింతనను మానుకున్నవాడు సమ్యక్ దృష్టి కలవానిగా ఉంటాడు. మహాజనం అతని చుట్టూ చేరి అతనికి ప్రదక్షిణ చేస్తూ అతన్ని పొగుడుతూ అతడు శరీరం భిన్నమై చనిపోయిన తర్వాత దుర్గతిలో నరకంలో జన్మించుగాక అని ప్రార్థిస్తున్నా అతడు సుగతిలో స్వర్గంలోనే పుడతాడు. అలా అనగా ఈ అసిబంధక పుత్ర గామిని అర్థం చేసుకుంటాడు. అంటే ప్రార్థనల వలన ఒకడు స్వర్గంలోనో నరకంలోనో పుట్టడు.
ఒకడు అతడి చేసే కర్మల చేతనే పుడతాడు. అంటే పాపపు కర్మలు చేసిన వాడు ఆ రాయిలాగే మునిగిపోతాడు, అంటే అధో లోకానికే పోతాడు. పుణ్యకర్మలు చేసేవాడు సమ్యక్ దృష్టి కలవాడు. అటువంటి వాడు పుణ్యకర్మలు అంటే ఇక్కడ శీలాన్ని ఆచరించడం, దాన గుణాన్ని పెంపొందించుకోవడం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, ఇవన్నీ కూడా పుణ్యకర్మల కిందికి వస్తాయి. పుణ్యకర్మలు అంటే అతడు ఏవో జంతువుల్ని చంపుతాడు, లేకపోతే ప్రాణుల్ని హింసిస్తాడు, ఆ వచ్చిన డబ్బుతోటి దానం చేస్తాడు అంటే అది పూర్తి పుణ్యకర్మ కాదనమాట. సో ఈ శీల విషయాలు చెప్పుకున్నాం కదా. ప్రాణుల్ని చంపడాన్ని మానేయాలి, అబద్ధాలు చెప్పడాన్ని మానేయాలి, దొంగతనం మానేయాలి, కఠినంగా మాట్లాడడం మానేయాలి. సో ఈ కొన్ని విషయాలు చెప్పుకున్నాం. వాటిని మానుకున్నవాడు నిజంగానే ఎవరి ప్రార్థనలు అవసరం లేదు. ఒకవేళ అతని చుట్టూ చేరి వాళ్ళు నిజంగా ఇతడు దుర్గతిలో జన్మించాలి, నరకంలో జన్మించాలి అని ప్రార్థనలు చేసిన అవేమీ ఫలించవు. వారు చేసే కర్మల చేతనే ఒకడు సుగతిలో కానీ దుర్గతిలో కానీ జన్మిస్తాడు. సో ఈ సుగతి దుర్గతి వీటన్నిటికన్నా ముఖ్యమైనది నిబ్బానం. నిబ్బానం పొందితే ఇంకొక జన్మ అనేది ఉండదు. ఒకవేళ నిబ్బానం పొందకుండా ఉంటే గృహస్థుడిగా ఉంటూ నేను అట్లీస్ట్ కొన్ని మంచి సుఖాలను పొందాలి, సంతోషంగా జీవించాలి అనుకున్నవాడు పుణ్యకర్మలు చేసుకోవాల్సి ఉంటుంది. అటువంటి వాడు ఇంద్రియ సుఖాలు ఎక్కువగా ఉండి సుగతులలో జన్మను పొందడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఈ బ్రాహ్మణుల చుట్టూ చేరి ఏవో మంత్రాలు చదివి అతన్ని పొగుడుతూ లేకపోతే ఏదో కర్మకాండ చేయడం వలన ఒకడు సుగతిలో జన్మించడు. వాడు చేసుకున్న కర్మల చేతనే వాడు సుగతిలోనో దుర్గతిలోనో జన్మిస్తాడు తప్ప, అంటే ఒకవేళ బ్రతికి ఉండగా అతడు పాపకర్మలు చేశాడు అంటే ప్రాణహింస చేశాడు, దొంగతనం చేశాడు, వ్యభిచారం చేశాడు, అబద్ధాలు చెప్తూ ఉన్నాడు, వదరబోతుగా ఉన్నాడు, లోబిగా ఉన్నాడు, ఇంకా అతడు ద్రోహ చింతన కలిగి ఉన్నాడు, వదరబోతుతనం, లోభత్వం, ఇంకా సమ్యక్ దృష్టి లేకుండా మిథ్యా దృష్టి కలిగి ఉన్నాడు అంటే అతడు అధోలోకంలోని జన్మిస్తాడు. ఒకవేళ ఒకడు మంచి చిత్తంతో ఉన్నాడు అంటే ప్రాణహింస మానుకున్నాడు, వదరబోతుతనాన్ని మానుకున్నాడు, అబద్ధాలు చెప్పడాన్ని మానుకున్నాడు, దొంగతనం చేయడం మానుకున్నాడు, ఇంకా వ్యభిచారం మానుకున్నాడు, ద్రోహ చింతన్ని మానుకున్నాడు, సమ్యక్ దృష్టి కలవాడిగా ఉన్నాడు అంటే అతడు నిజంగానే పైకే వెళ్తాడు. అంటే పైకి అంటే స్వర్గలోకాలకే వెళ్తాడు. సో చేసిన కర్మల చేతే వాళ్ళు సుగతిని దుర్గతిని పొందుతున్నారు తప్ప ప్రార్థనల చేత కాదు. సో అందరూ చేస్తున్నారు ఈ పూజలు లేకపోతే ఈ కర్మకాండలు అని కాకుండా ఆలోచించండి నిజంగా. సో అది చేయడం వల్ల నిజంగా ఫలితం పొందుతారా? అటువంటి ఫలితం పొందితే ఒక యజ్ఞం చేయమని చెప్పండి ఆ బ్రాహ్మణులని. ఏంటంటే ఆ రాళ్ళు నీటిలో వేస్తే మునిగిపోతాయి కదా, ఆ రాయి తేలడానికి ఒక యజ్ఞం చేయమనండి. అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అలాగే నూనె స్వభావం ఏంటి? నీటిలో తేలే స్వభావం. ఆ నీటిపైన తేలే నూనెను అడుక్కి వెళ్ళడానికి ఒక యజ్ఞం చేయమనండి. నిజంగా అటువంటిది జరుగుతుందా? అంటే కొన్ని ప్రకృతి నియమాలు ఉంటాయి. మనం మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలను పొందుతాము, మంచి కర్మలు చేయకపోతే చెడు ఫలితాలను పొందుతాము. అందుచేత మనం చేసే కర్మల చేతనే ఈ పాప పుణ్యాలు ఉంటాయి తప్ప ప్రార్థనల చేతనో లేకపోతే పూజల చేతనో కాదు అనేది భగవానుడు స్పష్టంగా చెప్తాడు. అందుకోసమే ఆయన ఎటువంటి కర్మకాండలని ప్రోత్సహించడు. ఆ కర్మకాండల వల్ల ఎటువంటి ఉపయోగం లేదని చెప్తాడు. సో అందరూ చేస్తున్నారని కాకుండా అసలు నిజంగా సత్యాసత్యాలు ఏమున్నాయి దాంట్లో అనేది తెలుసుకొని ఏదైనా విషయాన్ని తన వివేకంతో ఆలోచించి ఆ పనులు చేయమని భగవానుడు ఎప్పుడు చెప్తూ ఉంటాడు. అలా కాకుండా గుడ్డిగా ఓకే వీళ్ళు చెప్పారు కదా దీన్ని పాటిద్దాము, వీళ్ళు చేశారు కదా మనం కూడా అదే చేద్దాము, సో అట్లాగా వెళ్తే ఇంకా మిథ్యా దృష్టిలోనే మునిగి ఉంటారు అనేది గుర్తుంచుకోవాలి. సో ఇది ఈరోజు ప్రవచనం.